పత్రికా మిత్రులకి, ఎలక్ట్రాన్ మీడియా సోదరులకి, పార్టీ ప్రతినిధులకు, మాజా తాజా ప్రజాప్రతినిధులకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్నటి రోజున ఎల్కతుర్తి సెంటర్లో జరిగిన సిల్వర్ జూబ్లీ బహిరంగ సభను అంచనా మించి 15 లక్షలంటే దాదాపు 18 లక్షల వరకు రావడం, 2 లక్షల వరకు రోడ్ల మీదనే ఎక్కడికక్కడ వాహనాల్లో ఉండడం జరిగింది. ఈ సభను దిగ్విజయం చేసినందుకు యావత్ తెలంగాణ బీఆర్ఎస్ శ్రేణులకు, తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ వాదులకు, తెలంగాణ అభిమానులకు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో లబ్ధి పొందిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. అంతేకాకుండా గణపురము అతి సమీపంలో ఉన్నదని, గణపూర్ నియోజకవర్గం నుండి ఎక్కువగా రావాలని చెప్పేసి దాదాపు 25,000 మందిని అనుకుంటే 30,000 మంది వరకు రావడానికి, దానికి పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఎమ్మెల్యే జనగాం, అదేవిధంగా మాజీ మంత్రి వర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు గారు మరి గణపురం నియోజకవర్గంలో ఉన్న నాయకులను, కార్యకర్తలను సమన్వయం చేసి గొప్పగా తరలి వెళ్ళటానికి సహకరించిన పల్లా రాజేశ్వరరెడ్డి గారికి, మాజీ మంత్రి దయాకర్రావు గారికి హృదయపూర్వకంగా మరి కృతజ్ఞతలు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ పక్షాన తెలియజేసుకుంటా ఉన్నాం. మూడవది, ఎన్నడూ లేని విధంగా నియోజకవర్గంలో ఉన్న ముఖ్య నాయకులందరూ కూడా కలిసికట్టుగా మాజీ ప్రజాప్రతినిధులు, పార్టీ ప్రతినిధులు అందరూ కలిసి గొప్పగా సమన్వయంతో మండలాలకు మండలాలు పోటీ పడి పనిచేసిన నియోజకవర్గ ముఖ్య నాయకులందరికీ హృదయపూర్వకంగా శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. తర్వాత మూడవది, సిల్వర్ జూబ్లీ సందర్భంగా కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇప్పటివరకు జరుగుతున్నాయి. అటు బీజేపీ ప్రభుత్వం నుండి కానీ ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం నుండి కానీ ఏమి పనులు జరుగుతలేవనే ఉద్దేశంతో ఆయా పార్టీలకు రాజీనామా చేసి బీజేపీ నుండి కాంగ్రెస్ పార్టీ నుండి అనేక మంది వివిధ సందర్భాలలో పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వారందరినీ మరొకసారి హృదయపూర్వకంగా బీఆర్ఎస్ పార్టీలో పనిచేయాలని చెప్పేసి, వారి సేవలను వాడుకుంటామని చెప్పేసి హృదయపూర్వకంగా వారిని పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇకపోతే కర్రెగుట్ట ఛత్తీస్గఢ్లో మరి ఎన్కౌంటర్లు జరుగుతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వము కక్షగట్టి మరి మావోయిస్టులను కాల్చి చంపడం దారుణం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే కాల్పులు విరమించి ఈరోజు ప్రజాస్వామ్యవాదులు, స్వయంగా మావోయిస్టులు, అభ్యుదయవాదులు అందరూ కూడా మావోయిస్టులతో చర్చలు జరపాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ పక్షాన కేసీఆర్ గారు, కేటీ రామారావు కూడా మరి ఇప్పటికే వారు స్పందించడం జరిగింది. వెంటనే కేంద్ర ప్రభుత్వము మావోయిస్టులను చర్చలకు, శాంతి చర్చలను జరపాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ కూడా చేస్తూ ఉన్నాం. ఇక ప్రస్తుత రాజకీయాలకు వస్తే ఇప్పటిదాకా ఒక లెక్క, ఇక ముందు ఒక లెక్క. 16 నెలలు పూర్తి కావస్తా ఉన్నది. 7వ తారీఖు వస్తే 17వ నెలకు ఎంటర్ అవుతా ఉన్నాడు రేవంత్ ప్రభుత్వం. Revanth Reddy గారు అలివిగాని హామీలు ఇచ్చి బాండ్ పేపర్ల మీద సంతకాలు పెట్టి ప్రభుత్వము రాకముందే కంటెస్టెడ్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో, కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వారందరి చేత బాండ్ పేపర్ మీద సంతకం పెట్టి ఇంటింటికి పంపించడం జరిగింది. అదేవిధంగా రాహుల్ గాంధీ చేత మేము చెప్తే నమ్మరని చెప్పి రాహుల్ గాంధీ చేత రైతు డిక్లరేషన్, అదేవిధంగా ఖర్గే చేత ఎస్సీ డిక్లరేషన్, రాహుల్ గాంధీ చేత నిరుద్యోగులకు సంబంధించిన డిక్లరేషన్, ప్రియాంక గాంధీ చేత స్కూటీ, చదువుకునే విద్యార్థులకు స్కూటీ ఇస్తామని కళ్యాణ లక్ష్మి పేరుతో మరి వాళ్ళ తులం బంగారం ఇస్తామని చెప్పేసి ప్రియాంక గారితో చేయడం. మొత్తము తెలంగాణలో సోనియా గాంధీ చేత కాంగ్రెస్ మేనిఫెస్టోను ప్రకటించడం జరిగింది.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అన్ని హామీల అమలు పరచడంలో అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. 16 నెలల్లో ఫెయిల్యూర్ ప్రభుత్వం. సక్సెస్ అప్పు తీసుకొచ్చి ఏ ఒక్క ప్రభుత్వ పథకాన్ని లేదా రేవంత్ మార్కుగా పెట్టే పథకానికి పెట్టకుండా రాహుల్ గాంధీ గారికి కప్పం కట్టి ముఖ్యమంత్రిని కాపాడుకోవడం కోసమే ఈ 1,60,000 కోట్ల రూపాయలు వాడుకున్నారు. ఒక్క పైసా కూడా ఒక కొత్త పథకాన్ని ప్రభుత్వం ఇప్పటివరకు ప్రవేశపెట్టి పైస ఇచ్చింది లేదు, తట్ట మట్టి తీసింది లేదు. చివరికి దేవుళ్ళను కూడా వదిలిపెట్టకుండా ఏ జిల్లాకు పోతే ఆ జిల్లా దేవుళ్ళ మీద ఒట్టేసిండు Revanth Reddy. దేవుళ్ళ మీదనే కాకుండా కొడంగల్ అభివృద్ధికి సహకరించాలని మంత్రులందరి మీద ఇది ఒట్లేసే ఒట్టి ప్రభుత్వం, ఒట్టిపోతున్న ప్రభుత్వం, చేయలేక చాతగాక చప్పబడ్డ ప్రభుత్వం. మహిళలకు 2500 ప్రతి నెల మీ అకౌంట్లో పడతాయని చెప్పి ఎగబెట్టిన ప్రభుత్వం రేవంత్ ప్రభుత్వం. కాలేజీ చదివే బిడ్డకు స్కూటీ ఎగబెట్టిన ప్రభుత్వం. కళ్యాణ లక్ష్మి ఆ పెళ్లి కూతురికి తులం బంగారం అని ఆశపెట్టి, ఆ ఆశ పెట్టి పెళ్లి చేసినప్పుడు మీకు తులం బంగారం వస్తుందంటే ఆ అత్త వాళ్ళు ఆశపడ్డారు, ఇవాళ తులం బంగారం తీసుకురాపో అని చెప్పేసి పంచాయతీలు పెట్టే పరిస్థితి ఉన్నది. 2000 పెన్షన్ను 4000 చేస్తానని చెప్పేసి అలివి కానీ హామీ ఇచ్చిండు. వికలాంగులకు 4000 కాదు 6000 ఇస్తానని చెప్పేసి ఉత్తర ప్రగల్భాలు పలికిండు Revanth Reddy.
విద్యార్థుల చదువు కోసము 5 లక్షల వరకు గ్యారంటీగా లోన్లు ఇస్తామని విద్యార్థులకు ఆశ పెట్టడం జరిగింది. నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి కింద 4,000 ఇస్తానని విద్యార్థులను మోసం చేయడం జరిగింది. రైతు రుణమాఫీ 42 లక్షల మందికి 31 లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేస్తా, డిసెంబర్ 9కే చేస్తానని చెప్పి ఇప్పటికీ 16-17 నెలలైనా వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే ఇప్పటి వరకు 21 లక్షల మందికి 19,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినామని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు. నిండు సభలో Revanth Reddy చెప్పడం జరిగింది. రైతు భరోసా వానకాలం ఏమిపెట్టిండ్రు, వేసంగి ఆశ పెట్టిండ్రు. మండలంలో అన్నిటికంటే చిన్న ఊరును తీసుకొని పైలట్ ప్రాజెక్ట్ కింద అన్నారు. అక్కడ కూడా 5 గ్యారంటీలు అటుకెక్కినాయి. అంటే 5 ఏంటి? ఒకటి రేషన్ కార్డు ఇస్తా అన్నారు, రేషన్ కార్డు ఇవ్వలేదు. రెండవది ఇందిరమ్మ ఇస్తాన్నారు, తట్టి మట్టి తీయలేదు. ఆగ మేఘాల మీద నిన్న ఆదివారం ఊర్లో సెక్రటరీ కూడా రాడు. మొత్తం ఇందిరమ్మ ఇండ్ల లిస్టు సాయంత్రం పెడతాం, అందరికీ కాగితాలు ఇస్తా ఉండాలని చెప్పేసి సభను డిస్టర్బ్ చేసే ప్రయత్నం స్థానిక కాంగ్రెస్ నాయకులు చేసిళ్ళు. కానీ ఎక్కడ కూడా ఇందిరమ్మ లిస్టు పెట్టలే, ఇందిరమ్మ ఇల్లు మంజూరైనట్టు కాగితం ఇవ్వలే. సభను ఫెయిల్ చేయాలని ఒక కుట్ర చేయడం జరిగింది. ఇందిరా ఆత్మీయ భరోసా పేరు మీద జాబ్ కార్డు ఉన్న వాళ్ళందరికీ 12,000 రూపాయలు ఇస్తామని ఆశపెట్టి ఏ ఒక్కరికి కూడా ఇందిరా ఆత్మీయ భరోసా దానికి సంబంధించిన డబ్బులు ఇవ్వలేదు. రైతు రుణమాఫీ ఆ పర్టికులర్ విలేజ్ కూడా పూర్తిగా కాలేదు. రైతు భరోసా కూడా ఆ ఊర్లో పూర్తిగా ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఇస్తామన్న వాళ్ళకు కూడా, సాగు చేసే భూములకు ఇస్తానన్న వాళ్ళకు కూడా ఇప్పటి వరకు రాలేదు. ఎన్ని రకాలు అలివి కాని హామీలు ఇచ్చి 6 గ్యారంటీలు ఇచ్చి నమ్మించి నానబోస్తే పుచ్చి బుర్రలైనట్టు ఎలా కాంగ్రెస్ ప్రభుత్వము అట్టర్ ఫ్లాప్ ప్రభుత్వంగా చరిత్రలోకి ఎక్కింది. బీఆర్ఎస్ ప్రభుత్వము నెంబర్ 1గా భారతదేశంలో ఉంటే నిన్న మొన్న వచ్చిన సర్వేలో 14వ స్థానానికి దిగజారింది. రాష్ట్ర అభివృద్ధి కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ అన్ని రకాలుగా ఈరోజు Revanth Reddy ప్రభుత్వము ఏ ఒక్క పని చేయలేదు. కానీ 2000 కోట్ల విలువ గల ఇండ్లను హైడ్రా పేరుతో కూల్చేయడం జరిగింది. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వము ప్రభుత్వ స్థలాల్లో ఇల్లు కట్టుకుంటే రెగ్యులరైజ్ చేయడం జరిగింది. ఆ రెగ్యులరైజ్ చేసిన ఇండ్లను కూలగొడుతున్నది ఎలా రేవంత్ ప్రభుత్వం. మేము కట్టించిన వాటికి రెగ్యులరైజ్ చేస్తే ఈరోజు వాళ్ళు కూలగొడుతూ ఉన్నారు. మూసీ ప్రక్షాళన పేరుతో అక్కడ కూడా ఇండ్లను బుల్డోజర్లు వేసి కూలగొట్టిన పరిస్థితి. కంచె గచ్చిబౌలిలో దాదాపు 150 ఎకరాల అడవిని నరికేయడమే కాకుండా వన్యప్రాణుల రక్షించలేని పరిస్థితి, వాతావరణ సమతుల్యత లేకుండా చేసే పరిస్థితి కనబడ్డది. చివరికి సుప్రీంకోర్టు 2 సార్లు మొట్టికాయలేయడమే కాకుండా సిఎస్ను జైల్లో పెట్టాలనే అంత తీవ్ర హెచ్చరిక కూడా చేయడం జరిగింది. అందుకే ముళ్ళును ముళ్ళుతో తీయాలనే ఒక నిర్ణయానికి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి పిలుపునివ్వడం జరిగింది. Revanth Reddy ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు, మహిళలకు 2500 ఇచ్చే వరకు, కాలేజీ ఆడపిల్లలకు స్కూటీ ఇచ్చే వరకు, తులం బంగారము కళ్యాణ లక్ష్మితో పాటు ఆ కూతురికి ఇచ్చే వరకు, 2000 పెన్షన్ 4000 చేసే వరకు, రైతు బీమా కూడా ఇవ్వలేని పరిస్థితి. వీటి కోసం కేసీఆర్ గారు ఇచ్చే ఉద్యమ కార్యాచరణ తీసుకుంటాం. Revanth Reddy మెడలుంచి ఇవన్నీ కూడా అమలయ్యే వరకు ప్రజా పోరాటం చేస్తాం.
ఒకవేళ నెరవేర్చకపోతే గద్దె దించే వరకు ప్రజా పోరాటం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. అయితే కడియం శ్రీహరి గారు 10 ఏళ్లలో టీడీపీలో 4 పోర్ట్ఫోలియోలు, అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంపీ, ఉప ముఖ్యమంత్రి, 2 సార్లు ఎమ్మెల్సీ, ఒకసారి ఎమ్మెల్యే. స్టేషన్ ఘన్పూర్ నాకు జన్మనిచ్చిన, రాజకీయ జన్మనిచ్చిన స్టేషన్ ఘన్పూర్ అని చెప్పుకుంటాడు. కానీ ఘన్పూర్కు చేసింది శూన్యం. 2004 నుంచి వెళ్ళి 2023 వరకు, it's a challenge. 2004 నుండి 2023 వరకు గణపురం నియోజకవర్గంలో ఒక్క కొబ్బరికాయ కూడా కొట్టలేదు. ఒక్క పథకానికి లేదా అభివృద్ధికి శంకుస్థాపన చేయలేదు. శంకుస్థాపనకు రాలేదు. అదేవిధంగా ప్రారంభోత్సవాలకు కూడా రాలేదు. అందుకనే శిలాఫలకాల దగ్గర ఎప్పుడు కూడా ఆయన లేడు. ఈరోజు తగుదునమ్మా అని చెప్పేసి బిడ్డ రాజకీయ భవిష్యత్తు కోసము కాంగ్రెస్ పార్టీలోకి పోయి సిగ్గు శరం లేకుండా నేను కాంగ్రెస్లోకి పోయినా అని చెప్తున్నాడు. ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉంటే, రాజ్యాంగం మీద గౌరవం ఉంటే, నైతిక విలువలు కనుక నీకుంటే బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి, దానివల్ల సంక్రమించిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి, నువ్వు ఎంచుకున్న నీ పార్టీ మార్పు కోసం ఎంచుకున్న నీ పార్టీ కాంగ్రెస్ నుండి నువ్వు పోటీ చేయి, బీఆర్ఎస్ పార్టీ సత్తా ఏందో చూపిస్తారు. మాయా మాటలు చెప్పి 800 కోట్ల రూపాయల పనులు తీసుకొచ్చినని ఊదరగొడతా ఉన్నాడు. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఎక్కడ పోయింది? తట్ట మట్టి ఇప్పటికైనా తీసినవా? ఇంటిగ్రేటెడ్ స్కూల్ దగ్గర శిలాఫలకం పెట్టినవా?
అక్కడ బుగ్గు పోసినవా? ఆ పనులకు టెండర్ అయినాయా? గోబెల్స్ ప్రచారం చేసి మాయా మాటలు చేసి మాయా మచ్చేంద్ర చేస్తా అంటే ఊరుకునే విషయంలో బీఆర్ఎస్ పార్టీ లేదు. బీఆర్ఎస్ పార్టీ సొత్తు ఎమ్మెల్యే పదవి నువ్వు గెలిచినావు. ఇప్పటికీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా అసెంబ్లీలో నీ పేరు నువ్వు మాట్లాడుతుంటే పేరు వస్తూ ఉంది, బీఆర్ఎస్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి అని. సిగ్గు శరం ఉండాలి కదా. 800 కోట్లు అని చెప్పి అంతకుముందు మంజూరైన 104 కోట్ల రూపాయల ఇరిగేషన్ పనులు, ఎత్తిపోతల పథకాలు దాంట్లో పెడతావు. అంతకుముందు ప్రపోజల్ చేసి మంజూరు అయిన ఆర్ఎస్ మెయిన్ కెనాల్కి సంబంధించిన లైనింగ్ దాని కిందనే పెడతావు. అదేవిధంగా 100 మంచాలకు సంబంధించిన ఓన్లీ అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్కి సంబంధించిన లేఖ మాత్రం చూపించి నేను తీసుకొచ్చిన అది లెక్క కడతావు. ఆలి లేదు సూలి లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు 3500 ఇండ్లు ఇస్తానని చెప్పి ఇంటూ 5000 చొప్పున అది అందులోనే లెక్క కడతావు, ఒక్క పైసలు. డిగ్రీ కళాశాల స్థలం ఎక్కడో శిలాఫలకం వేయలేదు, టెండర్ కాలేదు, డిగ్రీ కళాశాల తీసుకొచ్చినా ఉంటావు. అసలు మాట్లాడేటప్పుడు కొంత ఇంకిత జ్ఞానం ఉండాలి కదా, మేధావి అని చెప్పుకుంటావు. ఈరోజు ఇలా Revanth Reddy మెప్పు పొందడానికి వరంగల్కి సంబంధించిన మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు మాట్లాడుతూ ఉన్నారు. నిన్న జరిగిన సిల్వర్ జూబ్లీని చూసి కళ్ళు కుట్టి ఓర్వలేక ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిందని చెప్తా ఉన్నారు. అదేవిధంగా మరి మనకు భారతదేశానికి స్వతంత్రం ఇచ్చింది బ్రిటిష్ వాళ్ళు కదా. బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి స్వతంత్రం ఇచ్చిందంటారా? భారతదేశ స్వతంత్ర సమరయోధులు కొట్లాడి ప్రాణత్యాగం చేసి మనం భారతదేశానికి స్వతంత్రం తెచ్చిందంటారా? ఇచ్చిన వాళ్ళు యూపీఏ ప్రభుత్వమైనా కొట్లాడింది బీఆర్ఎస్ పార్టీ. వందలాది మంది బిడ్డలు ఆత్మ బలిదానమైన వాళ్ళు తెలంగాణ బిడ్డలు. 1969లో తెలంగాణ ఉద్యమంలో అమరులైన వాళ్ళు తెలంగాణ బిడ్డలు. అప్పుడు కాంగ్రెస్ పుట్టన పెట్టుకున్నది, ఇప్పుడు కాంగ్రెస్ పుట్టన పెట్టుకున్నది. ఇవన్నీ మర్చిపోయి మా సోనియా గాంధీ ఇచ్చిందని అంటే, మీ సోనియా గాంధీ ఇచ్చేది ఉంటే నేను కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే పదవికి రాజీనామా ఎందుకు చేశాను?
డిసెంబర్ 9, 2009 సోనియా గాంధీ పుట్టినరోజు తెలంగాణ ప్రక్రియ మొదలైందంటే 10 రోజులు తిరగకముందే మళ్ళీ వెనక్కి తీసుకోవడం వల్ల వందలాది మంది బిడ్డలు ఆత్మ బలిదానాలు చేసుకున్నారు సోనియా గాంధీ వల్ల, కాంగ్రెస్ పార్టీ వల్ల. ఇత్తనని ఆశ పెట్టినందుకు ఆత్మ బలిదానాలు చేసుకున్నారు కాంగ్రెస్ వల్ల. ఇది తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ వాదులు, యావత్ తెలంగాణ ప్రజలందరూ కలిసి సాధించుకున్నది తెలంగాణ రాష్ట్రం. సోనియా గాంధీ కాదు, దాదాపు 36 రాజకీయ పార్టీలు అన్ని కూడా ఏకగ్రీవంగా తీర్మానం ఇవ్వడం జరిగింది తెలంగాణకు అనుకూలంగా. అదేవిధంగా పార్లమెంట్లో బిల్ పెడితే అన్ని రాజకీయ పార్టీలు సపోర్ట్ చేయడం జరిగింది, 2/3 మెజార్టీ. ఈ రకంగా ఆర్టికల్ 3 ప్రకారము అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష ఇవాళ తెలంగాణ రాష్ట్రం అయితే, సిగ్గు శరం లేకుండా Revanth Reddy మెప్పు పొందాలనే ఉద్దేశంతో కేసీఆర్ మీద అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎమ్మెల్యేలందరూ ఇట్లా మాలాగా కూర్చొని ఒక్కసారి స్టేట్మెంట్ ఇవ్వండి, లేదా మంత్రులందరూ ఇట్లా కూర్చొని, క్యాబినెట్ మంత్రులందరూ కూర్చొని ఒక స్టేట్మెంట్ ఇవ్వండి, లేదా Revanth Reddy పక్కన క్యాబినెట్ మంత్రులందరూ కూడా ఒకసారి కూర్చొని ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. మంత్రులకు మంత్రుల మధ్యలో సంబంధం లేదు, ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యేల మధ్యలో సంబంధం లేదు, ఒక జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యే అందరూ కూడా ఒక దగ్గర కూర్చోలేరు. మీరా ఇవాళ బీఆర్ఎస్ కేసీఆర్ గారిని విమర్శించడం? తస్మా జాగ్రత్త. ఇప్పటికే మీకు హామీలు నెరవేర్చడానికి చిత్తశుద్ధితో పనిచేయండి, ప్రజల ఆదరణ పొందండి. ప్రజాపాలన అన్నదానికి నిర్వచనం ఇగో గిది అని చూయించుకోండి. కానీ గుడ్డెద్దు చేన్ల పడ్డట్టు రేవంత్ ఏది చెప్తే అది తందానా అనే దానికి మీరు తందానా మంత్రులు కాదు, తందానా ఎమ్మెల్యేలు కాదు. తస్మా జాగ్రత్త. ఇకపోతే ఈరోజు గణపురం నియోజకవర్గంలో అక్రమ అరెస్టులు జరుగుతున్నాయి. దీనికి ప్రధాన సూత్రధారి కడియం శ్రీహరి. 94 నుండి 2004 వరకు 10 సంవత్సరాలల్లా పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆనాడు ఎన్కౌంటర్లకు ఆజ్యం పోసింది కడియం శ్రీహరి గారు. ఎన్కౌంటర్ల స్పెషలిస్టులను తయారు చేసిండు కడియం శ్రీహరి గారు. ఆనాడు ఎన్కౌంటర్లు జరిగినాయి, పోలీసు నిర్బంధము ఆనాడు సవి చూసినాం. 2004 నుండి 2023 వరకు ఫ్రెండ్లీ పోలీసు ఉండే. నా ప్రజలకు నేను రక్షకుడిగా ఉన్నాను. కడియం శ్రీహరి గణపురం ప్రజలకు భక్షకుడిగా, నరరూప రాక్షసుడిగా ప్రజల మీద కక్ష కడతా ఉన్నారు. నా తాటికొండ వంశస్థుల ద్వారా మా కుటుంబాలలో చిచ్చు పెట్టడానికి మా వల్ల రేషన్ కార్డు వాడుకొని, ఆధార్ కార్డు వాడుకొని కేసులు పెట్టించే దుర్మార్గపు నీచ స్థితికి వాళ్ళ కడియం శ్రీహరి దిగజారిండు.